Hello friends, welcome to my channel. ఈరోజు vegetable pulao చూద్దామండి. దానికి కావాల్సిన ఐటమ్స్, ఈ రెసిపీకి కావాల్సినవి ఫస్ట్ ఉల్లిపాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, పొటాటో, బఠానీ, టమాటో, క్యారెట్ అండ్ ఇంకా మనకి నచ్చితే మిల్ మేకర్ అవి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ స్పైసెస్ అండి. దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, షాజీరా, యాలకులు, జీడిపప్పు, మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవర్, జాజికాయ, మిరియాలు అండ్ బిర్యానీ ఆకు. ఇవన్నీ మన బిర్యానీ మసాలా దినుసులు. బిర్యానీ మసాలా పౌడర్ అది కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్రీ లీవ్స్, కొత్తిమీర అండ్ పుదీనా. అదే మెయిన్ ఇంగ్రీడియంట్ కదండి బిర్యానీకి, పులావ్కి. సో దానికి కావాల్సిన రైస్ అనమాట. నేను కడిగేసి కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టి ఉంచుకున్నాను. రైస్ నానతాయని. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి మనం. దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలి అండ్ గీ కూడా యాడ్ చేసుకున్నాను. ఫ్లేవర్కి, టేస్ట్కి చాలా బాగుంటుందండి బిర్యానీకి. ఇందులో ఇప్పుడు మనం తీసుకున్న దినుసులు, స్పైసెస్ అన్నీ కూడా వేసి వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. అవన్నీ అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. అవి మాడిపోకుండా చూసుకోవాలండి, జీడిపప్పు అవి కూడా. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఆనియన్, మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి ఫస్ట్. అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆనియన్ అవి గోల్డెన్ బ్రౌన్ లాగా వేగేదాకా వేయించుకోవాలి. సాల్ట్ యాడ్ చేశాను జస్ట్ ఆనియన్కి సరిపడా ఫస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేయాలండి.
ఫ్రై చేసుకుంటూ ఉండగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ దాకా ఫ్రై అయిపోయాక టమాటో పీసెస్ యాడ్ చేసుకున్నాను. అవి కూడా బాగా బాయిల్ అయ్యేలాగా, కుక్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాస్ బాగా కుక్ అయ్యాక ఇప్పుడు మనం తీసుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మొత్తం యాడ్ చేసి కలుపుకోవాలండి. ఒకసారి ఫ్రై అవనివ్వాలి జస్ట్. నెక్స్ట్ వచ్చేసి మనం వెజిటేబుల్స్ తీసుకోవాలి. ఆ వెజ్జెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. బఠానీ, పొటాటో, క్యారెట్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్స్ కూడా వేసుకోవచ్చు, మన ఇంట్రెస్ట్. బీన్స్ కూడా వేసుకోవచ్చు. అవి కుక్ అయిన తర్వాత జస్ట్ మనం బిర్యానీ మసాలా పౌడర్ తీసుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసి ఫ్రై అవనివ్వాలి 2-3 మినిట్స్. అది మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ సోక్ చేసి ఉంచుకున్న రైస్ని అందులో వేసుకోవాలి. మనం సోక్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ని కొంచెం కొంచెంగా మొత్తం అన్నీ వెజ్జెస్లోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన రైస్ని ఏంటంటే ఒకసారి ఫ్రై చేయాలి. నార్మల్గా ఏంటంటే మనం పులావ్ అంటే ముందు వాటర్ వేసి బాయిల్ అయ్యాక రైస్ వేస్తాం కదండి. బట్ ఏంటంటే ఫస్ట్ రైస్ వేసి ఇలాగా టాస్ చేయటం వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా ట్రై చేసి చూడండి, ఈ సిస్టమ్ బాగుంటుంది. అందుకని నేను ఎప్పుడూ ఇలా చేస్తూ ఉంటాను. సో నేనైతే 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను, 2 గ్లాసెస్ వాటర్ వేసాను.
అలా బియ్యం మొత్తం కొంచెం ఫ్రై చేసుకున్నాక అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ కొంచెం బాయిల్ అవనిచ్చాను. ఇప్పుడు మనం సాల్ట్ అది కూడా యాడ్ చేయాలి. యాక్చువల్గా ఏంటంటే మనం ఫస్ట్ వేసుకున్న సాల్ట్ సరిపోతుందో లేదో చూసుకోవాలన్నమాట. అంటే వెజ్జెస్లో కూడా వేసుకున్నాము, బట్ ఏంటంటే రైస్కి కూడా సరిపోతుందో లేదో
చూసుకుని సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి 2 విజిల్స్ వేస్తే సరిపోతుంది. వేడి వేడి వెజ్ పులావ్ రెడీ. చూడటానికి చాలా బాగుంది కదండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆరో మసాలా మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, bye bye.